మై డియర్ స్టూడెంట్స్ ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా అనురాగ దేవతలారా దేవతలు దెయ్యాలు అని నేను అన్నానా లైట్ గా ఇంప్రూవైజ్ చేశాను సార్ అవసరం లేదు మక్కికి మక్కి దించు అనువదించు అలాగే సార్ టుడే ఈ దినం అవర్ కాలేజ్ డే మన కళాశాల దినం యు నో మీరు కాదు నాట్ నో నో కాదు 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 ఇట్స్ నాట్ ఎన్ ఓ నో ఏఎన్ ఇది కాకు దీర్ఘమిస్తే కా దక్గమిస్తే దూ కాదు కాకు నావతిస్తే క్రా దూకు నావతిస్తే ద్రు క్లా దృ యు ఆర్ మిస్టేక్ అండ్ మీరు పప్పులో కాలేసారు ఇయ్యండి మా దమ్ యు మీరు కాదు నీవు నక్వి యు ఏదూ కాదు నీవు సరే సరే సంతి హోం కాలేజ్ కాలేజీలో బొక్కబడింది ওখ <laughs>